ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Firstly congratulations for extraordinary.
Oh thank you, thank you so much.
Constable క్యారెక్టర్లో ఎరగదీసేశారు.
<laughs>
అంటే one of the versatile roles in your career అని అని నాకు అనిపించింది.
అవును, నిజమే అది. Because నేను ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు అయితే ఈ సాంగ్తో నేను వైరల్ అవుతున్నా బాగా.
అది ఒక బుర్ర కథలు ఊర్లో వేసినప్పుడు వచ్చే సాంగ్ అది.
యా, అంటే ఓల్డ్ నా పెట్టెకు తాళం తీసేది.
పెట్టెకు తాళం వేసి
సో అది ఒకప్పుడు చాలా ఫేమస్ సాంగ్ అంట మన చిన్నప్పుడు. సో నాకు అది తెలియదు. నాకు అసలు ఈ ఆఫర్ ఎలా వచ్చింది అని అంటే త్రీ డేస్లో షూట్ ఉందనగా కాల్ వచ్చింది నాకు. ఇలా సత్య గారు ఇలా అనుకుంటున్నాము మేము, యాక్చువల్లీ చాలా మందిని అనుకున్నాము, బట్ ఈ క్యారెక్టర్కి మాకు మీరైతేనే కొద్దిగా సూటబుల్ అవుతుంది. సో మేము ఎక్కువ మిమ్మల్ని శారీస్లో చూస్తూ ఉంటాం కదా, హోమ్లీ లుక్ కావాలి, అమాయకంగా కొద్దిగా ఇది ఉండాలి అది ఇది అని చెప్పారు. సాంగ్ చెప్పినప్పుడు నేను గూగుల్ యూట్యూబ్లో సెర్చ్ చేసా, సార్ ఏంటి సార్ ఈ సాంగ్, డబుల్ మీనింగ్ సాంగ్ అది, నా నేను చెయ్యనని చెప్పా.
మొత్తం డబుల్ మీనింగ్ సాంగ్ అది.
సార్ ఇది ఏంటి సార్ ఇలా ఉంటుంది అని అంటే కో డైరెక్టర్ భాస్కర్ గారు అండ్ శేషు గారు చెప్పారు. డైరెక్టర్ గారు కూడా అప్పుడు మాట్లాడలేదు నాతో. కో డైరెక్టర్స్ వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మా మమ్మల్ని ట్రస్ట్ చేయి ప్లీజ్, ఇదేమి వల్ వల్గర్ సాంగే, కొద్దిగా డబుల్ మీనింగ్ సాంగ్, బట్ మనం తీసేది అలా కాదు, ఇది ఒక పోలీస్ స్టేషన్లో ఒక సీన్. ఇప్పుడు గున్న గున్న మామిడి ఎలా ఉంది, ధమాకాలో పల్సర్ బైక్ ఎలా ఉంది, సో అలాగే ఉంటుంది తప్ప ఇది ఖచ్చితంగా వల్గర్ వెళ్ళదు అది ఇదని, చాలా మంచి క్యారెక్టర్ మిస్ చేసుకోవద్దు అని చెప్పారు. సరే ఇన్ అంటే ఒక nithin గారి మూవీ, ఒక పెద్ద హీరో మూవీ అండ్ వక్కంతం వంశీ గారి డైరెక్షన్లో shekar master కొరియోగ్రాఫర్ <laughs> చేస్తే అది ఎలా ఉంటుంది చెప్పండి. సో ఓకే, ఇప్పటి వరకు మనం చేసింది అంతా సాఫ్ట్ చేస్తూనే ఉన్నాం, చూద్దాం ఇది ఎలా ఉంటుందో అని చెప్పి వెళ్ళా. వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ డేనే సాంగ్ నాకు
మీ యూనిక్నెస్ అంతా చూపించారు అందులో.
నాకు మతిపోయింది. అంటే నిజంగా చెప్తున్నా, ఒక ఫిఫ్టీన్ టేక్స్ తీసుకున్నా నేను ఒక ఫస్ట్ షాట్కి. అది ఏదైతే మీరు ప్రోమోలో చూసారో ఆ మ్యూజిక్ ఇలా చీర ఇలా లేపి,
అసలు ఇలా చీర లేపడం ఎక్స్పెక్ట్ చెయ్యం మేము.
అసలు ఆ shekar master ఏంటంటే నన్ను కామెడీ స్టార్స్లో చూసారు, ఆయన జడ్జ్ కదా. సో సత్య నీకు ఇది మంచి ఛాన్స్, మిస్ చేసుకోకు, నీ సిగ్గు అనేది పక్కన పెట్టే, ఇది ఒక క్యారెక్టర్, ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్, నిన్ను హెరాస్ చేస్తున్నారు. సో హెరాస్ చేసినప్పుడు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మనం కొడుతున్నాం, సో ఆ దానికి లీడ్ ఇది, సో నువ్వు దీన్ని వల్గర్గా తీసుకోకని వక్కంతం వంశీ గారు అండ్ shekar master. వక్కంతం వంశీ గారు అయితే ఎంతలాగా చిన్న పిల్లకు బుజ్జగిస్తారు కదా, సత్య నాకు తెలీదా నేను వల్గారిటీ తీస్తానా, నన్ను నమ్ము, నేను నీతో ఫోన్లో మాట్లాడలేకపోయాను, బట్ డైరెక్ట్గా నేను చాలా మందిని అనుకున్నాను ఈ డ్యాన్స్ కోసం అని చెప్పి. నిజంగా ఫస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నన్ను ఇంత బాగా చేస్తాను డ్యాన్స్ అని చెప్పి. బట్ శేఖర్ మాస్టర్కి తెలుసు నేను, ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద స్కిట్స్లో ఎంట్రీ డ్యాన్స్ చూస్తారు కదా శేఖర్ మాస్టర్. సో అలాగా నీకు నీ టాలెంట్ అనేది నాకు తెలుసు, ఇప్పుడు జనాలకు తెలియాలి నీ టాలెంట్ అని చెప్పి shekar master చాలా సపోర్ట్ చేసి ఎన్నో టేకులు ఎన్నో టేకులు తీసుకుంటే ప్రాక్టీస్కి nithin గారు ఎంత డౌన్ టు ఎర్త్, nithin గారు కూడా వెయిట్ చేశారు నా ప్రాక్టీస్ టైంలో తెలుసా. ఓకే ఓకే మీరు ప్రాక్టీస్, ఎందుకంటే మాకు ముందేం ప్రాక్టీస్ లేదు, అక్కడికి వెళ్ళి నేను ప్రాక్టీస్ చేసా On spot, అప్పటికప్పుడు చెప్పడం నేర్చుకోవడం.
On spot.
సో కానీ సిగ్గు, మా ఫస్ట్ షార్ట్ అయితే ఫిఫ్టీన్ టేక్స్ తీసుకున్నా, ఆ చీరలే పిల్ల అన్నాం. సో తర్వాత నుంచి సరే ఏదైతే అది అవుతుంది, నా క్యారెక్టర్కి నేను న్యాయం చేయాలి. వచ్చి ఇప్పుడు ఈ మంచి ఛాన్స్ని నేను సిగ్గుపడుతూ నేను వచ్చిన దాన్ని ఎందుకు స్పాయిల్ చేసుకోవడం. వీళ్ళందరూ చెప్తున్నారు, ఊరికే చెప్పరు కదా. nithin గారు కూడా సపోర్ట్ చేశారు, మీరు అనుకుంటున్నట్టు కాదండి ఇది వల్గారిటీ కాదు అసలు, మీరు చెయ్యండి అని సపోర్ట్ చేస్తే అప్పుడు ఇంకా ధైర్యంతో నేను చేశాను. ఇప్పుడు ఇంత అవుట్పుట్ ఇంత మంచిగా రావడం అండ్ ఆడియన్స్ ఇంత సపోర్ట్ చేయడం, ఇంత బ్లెస్సింగ్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అది
సో ఇలాంటి రోల్స్తో ఇంకా మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్
<laughs> ఎస్, నేను చాలా చూజీ పర్సన్ క్యారెక్టర్స్లో, అందుకే నేను ఎక్కువ మూవీస్ అంటే చూస్ చేసుకుంటా, ఏదో ఏది పడితే అది చెయ్యను నేను. క్యారెక్టర్కి డెప్త్ ఉందా, మనకి వాల్యూ ఉందా, వెయిట్ ఉండాలి.
వెయిట్ ఉండాలి.
సో అలాగా చూస్ చేసుకుని చేసుకుంటా క్యారెక్టర్ అంతే.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే పాస్ట్లో మీకు Pawan Kalyan గారి సినిమాలో ఎలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తే మీరు అది రిజెక్ట్ చేశారు. ఈవెన్ పవన్ కళ్యాణ్తో కూడా చెప్పేశారు మీరు, నేను I can do this character అని చెప్పి.
అవును,
ఎందుకు?
అంటే అప్పుడు నా స్టార్టింగ్ కెరియర్ అది, అది చేసినప్పుడు ఇది ఇది వేరు అది వేరు. అది క్యాబరీ సర్గ సర్దార్ గబ్బర్ సింగ్.
ఏ సినిమా?
సో అది క్యాబరీ డ్యాన్స్ అది, అంటే లైక్ వీళ్ళందరూ డబ్బులు అలా విసురుతూ ఉంటే ఇది చేస్తూ ఉంటారు, recording dance type.
Recording dance టైప్లో
ఇది అలా కాదు, నాకంటూ క్యారెక్టర్కి వెయిట్ ఉంది, నాకంటూ ఒక ఇండివి ఇండివిజువాలిటీ ఉంది, ఒక కానిస్టేబుల్ ఉంది.
ఒక కానిస్టేబుల్.
మేము చేస్తుంది ఏంటి, వాడిని తీసుకుని వచ్చి కొడుతున్నాం, కొడుతున్నందుకు ఒక ఏమంటారు జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇస్తున్న సాంగ్ అనమాట, అంతే తప్ప దీంట్లో ఏ వల్గారిటీ లేదు. నాకు అప్పుడు సీన్ చేసినప్పుడు ఖచ్చితంగా అది వల్గారిటీయే, సో అందుకు నేను నో చెప్పా. సో దీనికి నా దానికి సంబంధమే లేదు, సో డిఫరెంట్.
అరవై డెబ్బై సినిమాలు అయిపోయి ఉంటాయి కదండి.
థర్టీ ప్లస్ అంతే.
వెబ్ సిరీస్లు?
వెబ్ సిరీస్ చేశాను అంటే లైక్ ఒక సిక్స్ చేసి ఉంటా అంతే. ఇప్పుడు యక్షిని అని చెప్పి హాట్స్టార్లో రిలీజ్ అవుతుంది జాన్లో, మన కోటబొమ్మాలి హీరో రాహుల్ హీరో Vijay, Yes, దానికి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను, బట్ చాలా మంచి క్యారెక్టర్ దాంట్లో కూడా.
Vijay, Rahul Vijay. I hope web series ఇండస్ట్రీలో కూడా బ్యాంక్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందు అంటే ఇప్పుడు మీకు స్కిట్లో తర్వాత అలా టీవీ రియాలిటీ షోల్లో సపరేట్ బేస్ ఉంది. అంటే మీ స్కిట్ వచ్చిందంటే ఒకప్పుడు ఎవర్రా ఈ అమ్మాయి నుంచి ఇప్పుడు అర్రే మన శ్రీ సత్యశ్రీరా అనే రేంజ్కి వచ్చారు. అంటే కూర్చొని చూస్తున్నారు, మీకంటూ ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ని క్రియేట్ చేసుకుని. ఓటీటీకి వచ్చినప్పటికీ మారిపోద్ది స్ట్రాటజీ మొత్తం. ఎంత పెద్ద ఆర్టిస్ట్ ఉన్నా కాంటెంట్ ఉంటేనే చూస్తున్నారు.
అవును, అంతే.
సో అది మీకు రావాలి అంటున్నారు, అందులో వచ్చే బూస్ట్ అందులో రావాలంట.
ఓ thank thank you thank you so much.
So సినిమాలు, ఈ సిరీస్లు అండ్ రియాలిటీ షోలు, ఈ మూడిట్లో మీకు బాగా నచ్చింది, బాగా వర్క్ సాటిస్ఫాక్షన్ అనిపించింది ఏంటి?
అయ్యయ్యో, అలా ఎలా చెప్తాను. సినిమాలు వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే ఆల్వేస్ నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేది స్కిట్టే. ఎందుకంటే అక్కడ ఎక్కువ కష్టపడతాము, వర్క్ ఎక్కువ ఉంటుంది. అండ్ బేసిక్గా నాకు ఇష్టమైంది మూవీస్. సో బిగ్ స్క్రీన్లో మనం కనిపిస్తే, ఇప్పుడు సెవెంటీ ఎంఎం స్క్రీన్లో మనం అలాగా సింగిల్గా అలా పర్ఫార్మెన్స్ చేస్తుంటే ఎవరికి వస్తుందండి అసలు? ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి సాంగ్ రావడం అనేది హీరో హీరోయిన్స్కి ఉంటుంది ఓకే, బట్ మనకు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఒక సాంగ్ రావడం అనేది నిజంగా నా కెరియర్లో the best moment అనమాట. నాకు వర్క్ సాటిస్ఫాక్షన్, నాకు ఏదైనా నాకు సాటిస్ఫాక్షన్ అవుతాను, ఎందుకంటే పిచ్చి నాకు యాక్టింగ్ అంటే. <laughs> సో అలా కంపేర్ చేయలేను, ప్రతి దాంట్లో నా వర్క్ సాటిస్ఫాక్షన్ నేను ఎత్తుక్కుంటా అంతే.
అండ్ మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుకొని వస్తారు. సో మీరు ఏమనుకొని వచ్చారు?
నిజం చెప్పాలంటే నేను అసలు ఏమనుకుని రాలేదు, సీరియస్గా చెప్తున్నా. నేను అసలు నా కెరియర్ని ఒక ఆర్మీ దాంట్లోకి తీసుకెళ్దామని అనుకు
డిఫెన్స్లో
ఎందుకంటే నేను గేమ్స్ బాగా ఆడేదాన్ని, బాస్ బాస్కెట్బాల్ ఆడేదాన్ని కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో. సో చిన్నప్పటి నుంచి నాకు ఆర్మీకి వెళ్ళాలి, నాకెందుకో చాలా ఇష్టం. సో వాళ్ళని చూస్తే చాలా గూస్ బంప్స్ వస్తాయి. సో కానీ మా మదర్ ఆర్టిస్ట్ అవ్వడం వల్ల నాకెందుకో సరే ఒకసారి చేసి చూద్దాము అనుకుని, ఎస్ <laughs> మా మదర్, అవును
పెద్దరాయుడులో చేసిన చాలా లాంగ్ హిస్టరీ ఉంది ఆవిడకి కూడా.
చాలా యాక్చువల్ తరతరాలుగా ఉంది మా హిస్టరీ. సో
కళాకారుల వంశం నుంచి వచ్చారు మీరు.
ఎగ్జాక్ట్లీ అంతే. సో అక్కడి నుంచి కెరియర్ చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నా కెరియర్ నా ఇండస్ట్రీ అవుతుంది అని చెప్పి. సో మా మదర్ వల్ల ఇండస్ట్రీలోకి వచ్చాను. ఏది అవుదామని నేను అనుకోలేదు, విత్ ఫ్లో వెళ్ళిపోయా అంతే అంతే.
గో విత్ ఫ్లో, అన్ప్రిడిక్టబుల్ జర్నీలా తీసుకున్నారు అంతే.
అంటే ఏది వచ్చినా కూడా నాకు అదొక, ఇప్పుడు ఇన్ని మూవీస్ చేసినా నాకు ఇప్పుడు ఒక మూవీ వచ్చినా నాకు అది ఒక ఫస్ట్ మూవీ లాగానే అనిపిస్తుంది, అలాగే కష్టపడతాను నేను.
అలా తీసుకుంటేనే మనం వర్క్ చేయగలం.
అంతే కదా.
అంటే we can't కదా, ఉండే ఫాలోవర్స్ని ఉండే ఫేమ్ని చూసుకుంటే ఇక్కడ మనం వంగలేం.
అవును అసలు. అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్స్ ఎక్కువైపోయాయి కదా అసలు. ఎక్కడ మనకి ఒక
వన్ is to thousand రేషియోలో ఉంది.
అస్సలు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా నుంచి.